కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ మరోసారి రేసింగ్ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. బెల్జియంలో నిర్వహించిన ఇంటర్నేషనల్ రేసింగ్ ఈవెంట్లో ప్రమాదం నుంచి సేఫ్గా బయటపడ్డాడు. రేసింగ్ ట్రాక్పై అజిత్ కార్ నియంత్రణ కోల్పోయి ఒక్కసారిగా ట్రాక్ బయటకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఆయన సురక్షితంగా బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. అజిత్ కార్ రేసింగ్లో ప్రమాదానికి గురి కావడం ఇది మూడోసారి. అజిత్ కుమార్ రేసింగ్ పేరుతో ఇటీవలే అజిత్ తన రేసింగ్ టీమును ప్రకటించాడు. జనవరిలో జరిగిన twenty four H Dubai car రేసింగ్లో అజిత్ team మూడో స్థానంలో నిలిచింది. కానీ ఈ రేసింగ్లోనే అజిత్ వరుసగా ప్రమాదాలకు గురి కావడం అభిమానులను ఆందోళనకు గురి చేసింది. దుబాయ్లో జరిగిన గ్రౌండ్ ఫ్రీ రేస్ కోసం ప్రాక్టీస్ చేస్తుండగా అజిత్ కార్ గోడను బలంగా ఢీకొట్టింది. ఆ తర్వాత స్పెయిన్లో జరిగిన మూడో రేస్లో పక్కనే వస్తున్న మరో కారును తప్పించబోయి పల్టీలు కొట్టింది. ఇప్పుడు జరిగిన ఘటనతో మూడోసారి కూడా ఈ ప్రమాదం జరిగినట్టు అయింది. ఈ ప్రమాదాలలో అజిత్కు గాయాలు రా- కాకపోవడం ఊరటనిస్తున్న తర్వాతి రేసులతో ఏదన్నా జరిగితే అనే ఆందోళన ఫ్యాన్స్లో ఉంది. ఇప్పుడు మూడోసారి జరిగిన ఈ ప్రమాదానికి సంబంధించిన ఆ వీడియోను ఆయన టీం స్వయంగా ఇన్స్టాలో షేర్ చేసింది. అయితే రేసులో ఇలాంటి ప్రమాదాలు సాధారణమేమని, ఎవరూ కంగారు పడొద్దని అజిత్ చెప్తున్నాడు. రీసెంట్గా అజిత్ నటించిన Good Bad Ugly movie hit talk తెచ్చుకుంది. రెండు వందల కోట్ క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ మూవీ అజిత్ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. సినిమాలు ఒకవైపు, రేసింగ్ బ్యాలెన్స్ చేసుకుంటూ అజిత్ కెరియర్ దూసుకుపోతుంది. మధ్యలో ఈ యాక్సిడెంట్లు మాత్రం స్పీడ్ బ్రేకర్లలా నిలుస్తున్నాయి.